Audio Jungle.
Welcome to Kaleshwaram T V. నూతన సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లుగా ఘనంగా సన్మానం. jayashankar bhupalapally జిల్లా కాటారం మండల కేంద్రంలోని అయ్యప్ప స్వామి గుడిలో కాటారం డివిజన్లోని ఆదివాసీ నాయక పోడు హక్కుల పరిరక్షణ కమిటీ రాష్ట్ర కమిటీ ఉపాధ్యక్షులు గొట్టం భూమయ్య ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నికైన నాయకపోడు సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లకు ఘనంగా సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు ఆదివాసీ నాయక పోడు హక్కుల పరిరక్షణ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు గంజి రాజన్న, ఆదివాసీ నాయక పోడు ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కూనా దయానంద స్వామి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాయకపోడు ప్రజా ప్రతినిధులకు సలహాలు, సూచనలు సూచించారు. రాజ్యాంగబద్ధంగా గ్రామ ప్రథమ పౌరులైన వీరు గ్రామాల అభివృద్ధికై తోడ్పడాలని, నాయకపోడు సమాజాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరారు. ఈ కార్యక్రమంలో గుంటి రమేష్, సుంకరి మల్లేష్ జిల్లా నాయకులు, జిల్లా ఉద్యోగ సంఘం ఓల్లాల మల్లేష్ రాష్ట్ర నాయకులు, గడ్డం లచ్చన్న, లక్కీ తిరుపతి జిల్లా నాయకులు, గుంటి బాపు డివిజన్ అధ్యక్షులు గుంటి నాగరాజ్, సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డ్ మెంబర్స్ తదితరులు పాల్గొన్నారు.
మిత్రమేంటి కదా, నేను చెప్తా. ఇరుకుటం ఎందుకు? హాఫ్ ఆఫ్ బాడీ కనబడుతుంది. రైట్, ఓకే.
సూపర్.
ఇంకెవరైనా ఉన్నారా కింద వార్డు మెంబర్లు, సర్పంచులు కింద ఎవరైనా?
ఒకటి, రెండు, మూడు.
జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, జై కొమరం భీం, జై నాయకపోడ్, జై నాయకపోడ్.
జై ఆదివాసీ, వర్ధిల్లాలి. జై జై నాయకపోడ్.
ఇనుముల అరుణ, ఎవరు వార్డు మెంబరు? హక్కుల పరిరక్షణ కమిటీ సంఘం కూడా సత్కరించాల్సిందిగా కోరుకుంటున్నాను.
మీరు అందరూ అమ్మ సర్పంచులు అందరూ మీరు ముందుకు రారు మేడం.
కలర్ అయితే మారుతాయి మీకు.
సూపర్.
పేర్లు మన జాతికి సంబంధించి ఎన్నో అంశాలను బయట తీసుకున్నటువంటి తీసుకొస్తున్నటువంటి మన Kaleshwaram TV manager proprietor అన్న కృష్ణ గారికి సన్మాన కార్యక్రమం సందర్భంగా కొంచెం భూమయ్య కూడా మా మహిళలు కూడా రమ్మనండి.
నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లకు జిల్లా నాయక జిల్లా నాయకపోడు సంఘం తరఫున సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శుభ సందర్భంగా గత సంవత్సరం విడిపోయింది, నూతన సంవత్సరం మీరు ముందుకెళ్ళి గ్రామాలను సుపరిపాలనగా అందిస్తారని ఆశిస్తూ మీకు మీ మా సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. కాబట్టి మీరు మన గ్రామంలో మిమ్మల్ని నమ్ముకొని ఎన్నుకున్న వారికి వమ్ము చేయకుండా మన కులానికి ఏ పరిపతి వచ్చినా ముందు మన కులాన్ని చేసుకుంటూ పక్క కులాలను కూడా అభివృద్ధి పదంలో నడిపిస్తూ పారిశుద్ధ్యం కానీ, నీటి సమస్య కానీ, కరెంటు కానీ అన్నింటిలో ముందుండి మీరు నడి నడిపించాలని, ఎవరికి తలవంచకుండా ముందుకు మీకు వచ్చిన బాధ్యతను నెరవేరుస్తారని కూడా ఆశిస్తున్నాము. అదేవిధంగా సంఘం సంఘం కూడా అన్ని రకాలుగా తోడుంటుంది సర్పంచులకు. ఏ సమస్య వచ్చినా కూడా మీరు ఐక్యత లేని సమస్య కూడా సంఘం కూడా వెన్నంటి ఉండి ఏ సమస్య వచ్చినా కూడా ఎక్కడికి పోదామన్నా కూడా కలెక్టర్ ఆఫీస్ కానీ డిపిఓ కానీ ఏదో రకంగా సమస్యలు వస్తే ఆ సమస్యలకు సానుకూలంగా స్పందించే విధంగా మేము అందరం ముందుండి నడిపిస్తామని మీకు తోడుగా ఉంటామని కూడా మేము మీ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే మనము మన కులానికి కొంత కొంతమంది అగ్రకులాలు వెంబడి ఉండి కూడా ఈ చెక్ పవర్ ఉన్నది కాబట్టి మీరు దీనికి అడ్వాన్స్గా చెక్కులు రాయించండి, మీరు అడ్వాన్స్ చెక్కులు రాయించి ఇరికించి కొంత సస్పెండ్ చేసి సర్పంచులు ఎంబీలు ఏర్పాటు చేసుకొని నిధులు విడుదల చేయాలని కూడా మనవి చేస్తున్నాం. ముఖ్యంగా మీరు ఖచ్చితంగా మన కులాన్ని కూడా ప్రాతినిధ్యం వహించి ఈ పాతి ప్రాతిపదిక ఇవ్వాలి. పక్క కులాలతోటి కూడా మనకు మీరు జనరల్గా ఉన్నారు కాబట్టి అన్ని కులాలు నీవే కాబట్టి చనిపోయిన కాడికి కూడా కానీ సమస్య వచ్చినప్పుడు ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళా ఫోన్ ఫోన్లు చేస్తే కూడా స్పందించాలని, ఎటువంటి వాళ్ళు ఎన్నుకో ఎన్నుకున్నాం అనే విధంగా మన మీద విరక్తి కాకుండా ఉండాలని, ముందుకు సాగాలని అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని సర్పంచులకు మా సంఘం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జై నాయకపోడ్! bhupalapally జిల్లా కాటారం హెడ్ క్వార్టర్లో ఆదివాసీ నాయకపోడు సమాజం ఎన్నో సంవత్సరాలుగా సుదీర్ఘంగా ఎదురు చూస్తున్నటువంటి రాజ్యాంగ ఫలాలు అందుకున్నటువంటి మా సర్పంచులకు, మా నాయకపోడు వార్డు మెంబర్లకు, మా నాయకపోడు సర్పంచులకు నేటి రోజు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు గొట్టం భూమయ్య జిల్లా నాయకులు. ఈ సందర్భంగా ఈ యొక్క bhupalapally జిల్లాలో ఉన్నటువంటి కాటారం డివిజన్లో ఉన్నటువంటి నాయకపోడులందరికీ కూడా, సర్పంచులందరికీ కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. రాజ్యాధికా రాజ్యాధికార ఫలాలు అందే సందర్భం వచ్చింది. ఈ ఐదు సంవత్సరాలు ఈ యొక్క గ్రామాలలో పరిపాలన చేసే భాగ్యం మీకు దక్కింది. ఈ యొక్క రాజ్యాంగబద్ధంగా ఈ రాజ్యాంగబద్ధంగా జరిగినటువంటి ఈ ఎన్నికల్లో మీరు విజయం సాధించినందుకు మీరు మీ మీద నమ్మకం పెట్టుకొని ప్రజలలో ప్రజలందరూ కూడా చాలా ఆకాంక్షలు నెరవేరుస్తారని ప్రజలు మీ మీద నమ్మకం ఉంచుకున్నారు. ఈ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆదివాసీ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలను, అలాగే మీ గ్రామాలలో ఉన్నటువంటి అన్ని వర్గాలను కూడా కలుపుకొని మీరు ముందుకు సాగాలి. రేపు రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీలలో కూడా ఇదే ఐక్యతతోటి నాయకపోడు సమాజం నుండి మజ మరింత ప్రజాప్రతినిధులను ఎన్నిక చేసే ప్రక్రియలో మీరు కూడా భాగస్వామ్యులు కావాలని కోరుకుంటూ ఈ సందర్భంగా ఈ యొక్క సంఘాలైనటువంటి మేము కూడా మీకు మద్దతు తెలియజేస్తూ రేపు రాబోయే కాలంలో మీ యొక్క అవసరాలను మా మీకు కావలసిన చైతన్యంని కూడా మేము సమకూరుస్తామని తెలియజేస్తూ ఈ సందర్భంగా ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి సర్పంచులందరికీ కూడా మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తూ, అలాగే మా యొక్క జిల్లా కమిటీకి కూడా మేము ఖచ్చితంగా రేపు అండగా దండగా ఉంటామని మీకు కూడా శుభాభినందనలు తెలియజేస్తూ ఈ సందర్భంగా ఈ యొక్క నాయకపోడుల ఐక్యత వర్ధిద్ద వర్ధిల్లాలని మేము ఈ మధ్యలో ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జై ఆదివాసీ, జై నాయకపోడు, ఆదివాసీల ఐక్యత.
వేదికపై వచ్చి పరిచయం చేసుకోవాలని కోరుతున్నాను.
జై నాయకపోడు, జై నాయకపోడు, జై ఆదివాసి. నా పేరు కన్నీరు స్వామి, మా భార్య కన్నీరు అరుణ ఇక్కడే ఉంది, కొత్తపల్లి సర్పంచ్.
రమేష్ ఇప్పుడు నూతనంగా ఎన్నికైనటువంటి రమేష్ని కూడా వేదికపై పరిచయం చేసుకోవాలని కోరుతున్నాను.
జై ఆదివాసీ, జై నాయకపోడు. నా పేరు గుండె రమేష్, మగ్గలపల్లి గ్రామ సర్పంచ్.
జాయిద్ భాయ్.
సంఘం బాధ్యత, ఊరు బాధ్యత, పార్టీ బాధ్యత, కుటుంబ బాధ్యత, నాలుగు బాధ్యత.
పంపించిన.
జై ఆదివాసీ, జై నాయకపోడు, ఆదివాసీల ఐక్యత.
వేదికపై వచ్చి అలా పరిచయం చేసుకోవాలని కోరుతున్నాను.
నా పేరు కన్నీరు స్వామి, మా భార్య కన్నీరు అరుణ ఇక్కడే ఉంది, కొత్తపల్లి సర్పంచ్.
రమేష్, ఇప్పుడు నూతనంగా ఎన్నికైనటువంటి రమేష్ను కూడా వేదికపై వచ్చి పరిచయం చేసుకోవాలని కోరుతున్నాను.
జై ఆదివాసీ, జై నాయకపోడు. నా పేరు గుండె రమేష్, మగ్గలపల్లి గ్రామ సర్పంచ్.
జాయిద్ భాయ్.
జాతి ఏదంటే అది మన నాయకపోడు జాతి. మనకన్నా కింద ఎవరు లేరు. కాబట్టి సర్పంచ్ లైన్లు అంటే మన జాతి ప్రజలు మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటారు. మేము అట్లే మీ మీద కొన్ని ఆశలు పెట్టుకొని ఉంటాం. ఇంకా వీళ్ళు ఎదుగుతారో ఏమో, రాబోయే రోజులలో వీళ్ళు ఇంకా ఉన్నతమైన పదవులు తెస్తారో ఏమో, ఆ తర్వాత ఎక్కడైతే మనం ఇబ్బంది పడుతున్నామో ఆ జాతినంతా మీరు రక్షిస్తారేమో అనేటువంటి ఒక అభిప్రాయంలో ఉంటాం. ఇది చాలా ప్రధానమైనటువంటి నమ్మకం జాతులకు. కానీ ఛాలెంజెస్ కూడా ఉంటాయి మీకు, నేను కాదంటలేను. మీరు కొత్తగా ఎన్నికైనారు కాబట్టి మీకు ట్రైనింగ్ వచ్చేంత వరకు కొంచెం తొందరపడకండి. మీరు అర్థం చేసుకునేదాకా కొంచెం ప్రశాంతంగా ఉండండి. మొట్టమొదట రెండు రకాల ప్రశ్నలు మీకు వేధిస్తూ ఉన్నాయి. ఇందులో మీరు వీళ్ళిద్దరూ మా ముగ్గురు మాట్లాడిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే వాటిని మీకు చెప్తాను. గ్రామాలు అనేటువంటి మన దేశంలో ప్రధాన యూనిట్. ఈ గ్రామాలన్నీ కలిసి ఒక తాలూకాగా లేదా ఒక ఎమ్మెల్యే కాన్స్టిట్యుయెన్సీగా, అదేవిధంగా ఒక పార్లమెంటుగా ఉంటాయి. ఈ గ్రామమే యూనిట్గా చెప్పారు. పెద్దగా ఉంటే దాన్ని పట్టణం అన్నారు, చిన్నగా ఉంటే దాన్ని గ్రామం అన్నారు. పట్టణంలో పరిపాలన వేరు, గ్రామంలో పరిపాలన వేరు. గ్రామంలో ఉండేటువంటి పరిపాలన ఎట్లుంటుందంటే, గ్రామంలో ఒకసారి సర్పంచ్ అయిన తర్వాత అన్ని సమస్యలు సర్పంచ్ దగ్గరికే వస్తాయి. ఎందుకంటే అధికారంలో ఉంటారు. మీరెవరో పోలీస్ స్టేషన్కి పోతే మీకు గౌరవిస్తారు, లేదా ఇంకే ఆఫీస్కి పోయినా సర్పంచ్ అంటే ఒక గౌరవం ఉంటుంది. లేదా అధికారులందరూ కూడా మీరు మండలంలో నిర్వహించేటువంటి సభకు వస్తారు. మీకు గౌరవించకపోతే వాళ్ళని మీరు ఆ సభలో, మండల సభలో మీరు నిలదీయవచ్చు. జిల్లా అధికారులు కూడా ఈ గవర్నింగ్ బాడీ మీటింగ్లు కానీ, లేదా జిల్లా పరిషత్ మీటింగ్లు కానీ, మండల పరిషత్ మీటింగ్లు కానీ ఒక్కొక్కసారి జిల్లా అధికారులు కూడా హాజరవుతారు. ఒకవేళ మీకు సరి అయినటువంటి లేకుంటే మీరు అడిగే అధికారం ఉంటుంది. ఎందుకంటే ఒక గ్రామమే యూనిట్. ఈ గ్రామంలో రెండు రకాలుగా మనకు నిర్వచనం చేస్తారు. అంటే సాధారణంగా ఒక గ్రామం అనే